హాయ్ అండి, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు అండి అందరికీ కూడా. ఈ సంక్రాంతికి నోముకునే అటువంటి నోములు కొన్ని మీకు ఇస్తున్నాను. దాని వివరణ కావాలంటే కామెంట్ పెట్టండి, నేను వెంటనే ఎలా నోముకోవాలి అనేది మీకు తెలియజెప్తాను. ఫస్ట్ టైం వినేటువంటి వాళ్ళైతే, చూసేటువంటి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బటన్ నొక్కితే మీకు నేను చేసే వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. మరి తప్పకుండా చూడండి. మంగళవారం వచ్చింది ఈ సంవత్సరం, మంగళవారం వచ్చింది కాబట్టి ప్రతి సంవత్సరం కూడా మనం ఏం చేస్తాం, ఏ వారానికి సంబంధించిన ఆ వారము ముఖ్యంగా ఏమేమి నోముకోవాలో చూసి అవి నోముకుంటూ ఉంటాము. ఈసారి మంగళవారం వచ్చింది కాబట్టి ఎక్కువగా అమ్మవారికి సంబంధించిన నోములు, హనుమానికి సంబంధించిన నోములు, వినాయకునికి సంబంధించిన నోములు నోముకుంటూ ఉన్నారండి. ఎక్కువగా అయితే అమ్మవారికి సంబంధించిన నోములు నోముకుంటూ ఉంటారు. మరి చూడండి, శ్రీ గౌరీ నోము, మంగళ గౌరీ నోము, పంచాక్షరి నోము, హనుమాన్ చాలీసా పుస్తకాల నోము, గౌరమ్మ ప్లేట్ల నోము, గంగమ్మ గౌరమ్మ నోము, నవదుర్గల నోము, చిక్కుడు చెట్టు కింద చీర రైక నోము, చెరువులో చామంతులు నోము, గట్ అంటే ఇది ఇంకొకటి కూడా ఉంటుందండి, గట్టు మీద గన్నేరు చెరువులో చామంతులు అని నోముకుంటూ ఉంటారు. పంచపాండవుల నోము, లక్ష్మీనారాయణల నోము, అక్కకు అరిసెలు చెల్లెలకి చీర. ఇందులో కొన్ని పదమూడు పెట్టుకునేటివి ఉంటాయి, కొన్నేమో ఇది ఇది చూడండి ఎగ్జాంపుల్కి అక్కకు అరిసెలు చెల్లెలకి చీర, ఇలా రెండు పెట్టేసుకొని మనకు అక్క ఉంటేనేమో అరిసెలది ఇచ్చేయాలి, మనకు చెల్లి ఉంటేనేమో చెల్లెలకి చీర అనేది ఇచ్చేసి ఇంకొకటి మనం ఉంచుకోవాలి. లక్ష్మీ రూపునోము, ఇవి పదమూడు పెట్టుకోవాలండి. పదమూడు పెట్టుకొని గౌరీ గౌరమ్మం చేసుకొని పూజ చేసుకొని మనం ఒకటి ఉంచుకొని మిగతా అన్నీ కూడా పంచుకోవాలి. శ్రీచక్రం నోము, ఇవి కూడా పదమూడు పెట్టుకోవాలి. మంగళ గౌరీ నోము, ఇది కూడా పదమూడు పెట్టుకోవాలండి. కొంతమంది ఐదు పెట్టుకుంటారు. అలాగే లవకుశ నోము, కిరాణం సామాను నోము, అష్టగణపతుల నోము, గంగా గౌరీ నోము, సుమంగళి నోము. ఇంకా చూడండి ఇక్కడ ఎలా అంటే కన్యకా పరమేశ్వరి నోము, సేగల కట్టల నోము, సుబ్రహ్మణ్య స్వామి నోము, చిట్టి గాజుల నోము, తమలపాకుల నోము, రాతి మీద రత్నాల నోము, రత్నాలు అంటే జొన్నలు పోస్తారు, సత్యలక్ష్మి సంధ్యలక్ష్మి సదాలక్ష్మి నోము, అలాగే పంచామృతాల నోము, పుష్కరిణి నోము, ముగ్గు జల్లెళ్ళ నోము. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాలుగా ఉంటాయండి. ఇంకా దీనికి తోడుగా కొంతమంది నువ్వుల ముద్దలు నోముకుంటారు. నువ్వులు బెల్లంతో పాకం పట్టి పదమూడు ముద్దలు చేసి అవి నోముకుంటారు. కొంతమంది చిలుకలు నోముకుంటూ ఉంటారు. ఇక వాళ్ళ పద్ధతిని అనుసరించి అనేక రకాలుగా నోముకుంటూ ఉంటారండి. తప్పకుండా ఇంకా ఎలాంటి నోముల గురించి కావాలన్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Please like, share, subscribe. Thank you.